Vijayawada లో విలయం సృష్టించిన బుడమేరు గండ్లు పూడ్చివేత పూర్తి కావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. భారీ వర్షాల దాటికి బుడమేరు ఎడమ కాలువకు 3 చోట్ల గండ్లు పడ్డాయి. దీంతో 4 రోజులుగా రెన్యూ ఆపరేషన్ చేపట్టారు అధికారులు. అయితే 2 చోట్ల గండ్లు పూడ్చగా మూడో గండి పూడ్చడం కష్టతరంగా మారడంతో రంగంలోకి దిగిన ఆర్మీ బృందం పూడ్చివేత పనులను పూర్తి చేసింది. ఇక మూడవ గండి పూడ్చడంతో సింగ్ నగర్కు వరద ప్రవాహం తగ్గింది.
దీంట్లో పై వాళ్ళమ్మా, పై వాళ్ళు గెలమను.
Vijayawada లో విలయం సృష్టించిన బుడమేరు గండ్లు పూడ్చివేత పూర్తి కావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. భారీ వర్షాల దాటికి బుడమేరు ఎడమ కాలువకు 3 చోట్ల గండ్లు పడ్డాయి. దీంతో 4 రోజులుగా రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు అధికారులు. అయితే 2 చోట్ల గండ్లు పూడ్చగా మూడో గండి పూడ్చడం కష్టతరంగా మారడంతో రంగంలోకి దిగిన ఆర్మీ బృందం పూడ్చివేత పనులను పూర్తి చేసింది. ఇక మూడవ గండి పూడ్చడంతో సింగ్నగర్కు వరద ప్రవాహం తగ్గింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ సంతోష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చెప్పండి సంతోష్.
ఏదైతే ఇటు బుడమేరుకి వరద ఉధృతి పెరగడంతో ఇటు vijayawada singh nagar పరిసర ప్రాంతాలన్నీ కూడా నీట మునిగిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే 4 రోజుల నుంచి కూడా ఈ యొక్క గండ్లను పూడ్చే పనులు అయితే కనుక ప్రభుత్వం పడినట్టు కూడా తెలుస్తోంది. ఇప్పటికే 2 గంటలు పూర్తి చేసినప్పటికీ మూడో గంట అతిపెద్ద గండి పూడ్చడంలో అయితే కనుక ఆర్మీ అధికారులతోటి సహాయ సహకారాలతోటి ఇటు గండిని అది కూడా పూర్తి చేయడం జరిగింది. ఏదైతే ఇటు ఇది అతిపెద్ద గండి కావడంతో రాత్రి బావులు సైతం కూడా ఈ యొక్క పనులు నిమగ్నమైనట్టు కూడా తెలుస్తా ఉంది. అవి ఎప్పటికప్పుడు మానిటరింగ్ సైతం కూడా సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు నారా లోకేష్ పర్యవేక్షిస్తా ఉన్నారు. అంతేకాకుండా సీఎం చంద్రబాబు నాయుడు ఏరియల్ సర్వే నిర్వహించడం జరిగింది. మరోవైపు నిమ్మల రామానాయుడు సైతం దగ్గరుండి రాత్రి బావుళ్ళు ఇటు ఇంటికి కూడా వెళ్లకుండా అక్కడే ఉండి ఈ యొక్క గంటలు పూర్తి చేసే పని చేపట్టడం జరిగింది. అయితే ఇక ఆర్మీ అధికారులు కావడంతో అతిపెద్ద గంటి పూర్తి చేయడం జరిగింది. వర్షం పడడంతో కొంత ఇబ్బందులు తలెత్తినప్పటికీ వర్షం తగ్గిన వెంటనే కూడా ఈ యొక్క పనులు అనేది కూడా వేగవంతంగా యుద్ధ ప్రాతిపదికన అయితే చేయడం జరిగింది. ఎందుకంటే ఆ యొక్క గట్ట అనేది కూడా చాలా దిగువగా ఉండడం, అదేవిధంగా లారీలు వెహికల్స్ వెళ్ళేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా అయితే కనుక గండి పూడ్చే జాగ్రత్తగా అయితే కనుక ఆ పనులు అనేది కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేయాల్సిన పని అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు ఆర్మీ అధికారుల సహాయ సహకారాలతో ఇటు పూర్తి స్థాయిలో ఈ యొక్క గండిని అనేది కూడా పూర్తి చేయడం జరిగింది. మరికొద్ది సేపటి క్రితమే ఈ యొక్క తాజాగా చూసుకున్నట్లయితే అతిపెద్ద గండి అనేది కూడా ఇటు విజయవంతంగా పూర్తి చేయడంతో ఇప్పుడు ఏదైతే వరద ప్రవాహం అనేది కూడా ఇటు సింగనగర్కి పూర్తి స్థాయిలో తగ్గుముఖం పట్టింది. మరోవైపు ఇప్పుడు కూడా వర్షాలు పడుతున్న నేపథ్యంలో వరద ఉధృతి అనేది కూడా తగ్గడంతో ఇక పూర్తి స్థాయిలో ఈ యొక్క గండ్లు అనేది కూడా పూర్తి చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ బుడమేరులు పూర్తి చేయడంలో ప్రభుత్వం విజయవంతంగా అయితే కనుక కృషి చేసినట్టు కూడా తెలుస్తోంది. దీంతో ఇటు రాష్ట్ర ప్రభుత్వమే కావచ్చు, కేంద్ర ప్రభుత్వం సైతం కూడా సహాయ సహకారాలు అందించడం గండ్లు పూర్తి అనేది పూర్తి చేయడం కూడా జరిగింది. అవిత.
Right, thank you Santosh.